మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీగా శ్రీ డి ఉదయ్ కుమార్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ప్రజల సేవ కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామన్నారు. అక్రమాలకు పాల్పడటం మానుకోవాలని హెచ్చరించారు. యువతుల భద్రత కోసం ప్రత్యేక చర్యలు చేపడతామని, రౌండ్ the clock policing వ్యవస్థ మరింత పటిష్టం చేస్తామని తెలిపారు.
ఛార్జ్ తీసుకున్నాను. ఛార్జ్ తీసుకోగానే మా సిబ్బంది all S Is, inspector and C Is and D S Ps తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మెదక్ జిల్లాలో ఎటువంటి శాంతి భద్రతలు కానీ, తర్వాత ప్రజల యొక్క కంప్లైంట్స్ మీద సత్వరమే చర్య తీసుకునే విధంగా, ఏ కంప్లైంట్ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి వాళ్ళని సాదరంగా welcome చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఇమీడియట్గా కేసు అయ్యే వాటిని ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయాలని, తర్వాత ఎనీ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ కానీ ఎనీ వీకర్ సెక్షన్ అగెనెస్ట్ ఏదైనా కేసు అయితే ఇమీడియట్గా ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలని, ఎక్కడైనా ఏదైనా ప్రా దొంగతనాలు జరిగిన ఏం జరిగినా కూడా సీన్ విజిట్ చేసి క్లియర్గా ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పడం జరిగింది. తర్వాత ఇటీవల జరిగిన మెదక్లో జరిగిన సంఘటనలు కూడా దృష్టిలో పెట్టుకొని అట్లాంటి ముందు ముందు జరగకుండా ఉండటం కోసం ఏమేమి చేయాలో అన్నీ కూడా వాళ్ళకి క్లియర్గా మేము చెప్పడం జరిగింది. ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఏ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్గా ఎనీ టైం అప్రోచ్ కావచ్చు. డెఫినెట్గా మీ అందరి భద్రత కోసము, ప్రజల భద్రత కోసము వాళ్ళ మేము ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తాము. ప్రజలందరూ గమనించి పోలీస్ డిపార్ట్మెంట్.